హాయ్ అండి, ఈరోజు blousebackpartcutting అయితే ఈ వీడియోలో చూపెట్టబోతున్నానండి. చాలా మంచి మంచి టిప్స్తో అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీ దగ్గరికి కస్టమర్ బ్లౌజ్ తీసుకొచ్చి బ్లౌజు కప్పు హైట్ అయితే పెంచమన్నప్పుడు అది ఏ విధంగా పెంచాలి, ఎక్కడ ఎంత పెంచాలనేది ఈ కటింగ్లో చూపెడుతున్నాను. అంతేకాకుండా మనం కప్పు హైట్ పెంచినప్పుడు హైట్ కూడా ఎంత పెంచుకోవాలి, అంతేకాకుండా కప్పు హైట్ పెంచినప్పుడు బ్లౌజ్ హైట్ పెరిగినప్పుడు మరి హార్మోల్ హైట్ కూడా పెంచుకోవాలా, అదైతే ఎంత పెంచాలి, ఎంత పెట్టుకోవాలి హార్మోల్ హైట్ అంటే చంక పొడవు ఎంత పెట్టుకోవాలనేది ఈ వీడియోలోనైతే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చూస్తున్నారు కదా వీడియోలో, ఫస్ట్ అయితే నేను పావించు మార్క్ చేసుకున్నాను. తర్వాత ఆమె హాఫ్ ఇంచు మందమే కొంచెమే పెంచమన్నదండి. అందుకొరకే నేను అలా హాఫ్ ఇంచు మందం అయితే హైట్ అయితే పెంచుకున్నాను. చూస్తున్నారా? ఇప్పుడు నడుము కొలత పట్టుకొని నేను 2 ఇంచులు 1 ఇంచు ఖర్చుతో పెట్టుకున్నాను. ఫస్ట్ 2 ఇంచులు పెట్టుకున్నాను ఖర్చు అనేది. తర్వాత 1 ఇంచ్ ఏమో బ్యాక్ పార్ట్ వెనక సైడ్ వేస్తాం కదా నడుము పట్టీలు, దాని కొరకైతే 1 ఇంచు కొలత అనేది పెట్టుకున్నాను. తర్వాత ఇలా మనం ఫస్ట్ కప్పు హైట్ ఎక్కువగా పెట్టాము కదా, ఎక్కువ కొలత కాంచెల్లి వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా అక్కడ నుండి బ్లౌజ్ అనేది అయితే పట్టుకొని హైట్ పెట్టుకోవాలి. ఇలా హైట్ పెట్టుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న కాడ స్కేల్తోని ఒక లైన్ అనేది వేసుకోండి, ఎందుకంటే కటింగ్ స్ట్రేట్గా వస్తుంది. అందుకొరకే స్కేల్తోనైతే ఒక లైన్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మనం కప్పు పెంచాం కదా, కప్పు పెంచినప్పుడు ఇలా పెట్టుకుంటే నెక్ అనేది చిన్నగా అవుతుంది. ఆమెకు ఒక హాఫ్ ఇంచు మందము నెక్ అనేది చిన్నగా అవుతుంది, కప్పు పొడుగు కనిపిస్తుంది, నెక్ అనేది చిన్నగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము ఇలా ఇప్పుడు కప్పు హైట్ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడైతే ఇక్కడికి వచ్చింది నాకు చూడండి, ఇక్కడికి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ ఇక్కడికైతే వచ్చింది. ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే నెక్ అనేది చిన్నగా అయ్యి కప్పు చాలా పెద్దగా అనిపిస్తుంది. అంటే వయసు గల వాళ్ళే వేసుకున్నట్టుగా అగుపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇప్పుడు మనం కప్పు అనేది పెంచాం కాబట్టి నెక్ హైట్ కూడా పెంచుకోవాలి. అంటే నెక్ లెంత్ కూడా ఎక్కువగా పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవాలంటే ఫస్ట్ మనం ఖర్చు కొరకైతే కింద నడుము పట్టి కొరకు వదిలేసిన ఖర్చు కాంచెల్లి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్లౌజ్ కప్ అలా పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకొని మనం నెక్ ఈ విధంగా నేను ఎలా పట్టుకున్నానో వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ఒక పార్ట్ వదిలేసి ఒక సైడ్ మాత్రమే ఇలా బ్లౌజ్ను అనేది సెట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇక్కడికైతే నాకు ఖర్చు అనేది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే బ్లౌజ్ కప్ అనేది నేను కిందే పెట్టాను. అంటే ఫస్ట్ హైట్ తీసుకున్న కాడ పెట్టుకోలేదు, కింది ఖర్చు కాడ పెట్టుకున్నాను కాబట్టి నాకు కింది రాక వచ్చింది. అదే పైనుంచి పెట్టుకుంటే పైన రాక వస్తుంది. ఇప్పుడైతే 2 ఇంచులతోని నెక్ కట్ భాగాన్ని అయితే మార్క్ చేసుకున్నాను నేను. ఇప్పుడు షోల్డర్ కొలత కొరకు మనం చంక షోల్డర్ నుంచి వెళ్ళి గల్లా రాక ఒక మార్క్ అనేది చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మార్క్ అనేది చేసుకోండి. ఇప్పుడు కప్పు ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికైతే అలా లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు షోల్డర్ మొత్తం ఎంత ఉందో చూసుకోవాలి. 5.5 వచ్చిందండి. ఈ 5.5 వస్తే నెక్ కట్ భాగం అక్కడ నాకు 2.25 ఇంచులు వచ్చిందండి. ఆ 2.25 ఇంచులను కింది వైపున, అదే 2.25 ఇంచులను కింది వైపున కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్కేల్ తీసుకొని పైనుంచి కింది రాక ఒక లైన్ అనేది వేసుకోండి. స్ట్రేట్గా ఉంటుంది. స్కేల్ తీసుకొని మార్క్ చేసుకు లైన్ అనేది వేసుకుంటే ఇలా పట్టుకొని ఒక మార్క్ అనేది ఒక లైన్ అనేది వేయండి. తర్వాత ఈ రౌండ్ షేప్ ఉంటుంది కదా, ఈ రౌండ్ షేప్లో హాఫ్ ఇంచు వీడియోలో చూస్తున్నట్టుగా హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే ఇవ్వండి. ఇలా రౌండ్ షేప్ అయితే ఇవ్వండి ఫ్రెండ్. నెక్ రౌండ్గా వస్తుంది ఇలా ఇవ్వడం వల్ల. ఒకవేళ మీ దగ్గర కరు స్కేల్ ఉంటే కరు స్కేల్తోనైనా అలా రౌండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కరువు స్కేల్ అనేది ఏమీ యూజ్ చేయడం లేదు. ఇక్కడ చంక హైట్ చూసారా, నేను 6 ఇంచెస్ పెట్టుకున్నాను. చూసారా, ఎప్పుడు కానీ మనం కప్ హైట్ పెంచినప్పుడు చంక హైట్ కూడా పెంచుకోవద్దండి. మనం బ్లౌజుకి ఎంత ఉంటుందో అంతే పెట్టుకోవాలి. లేకపోతే మనం ఒక్కొక్కరికి ఒకరికి 5.5, ఒకరికి 6 ఇంచులు అలా ఉంటుందండి, అంతకన్నా ఎక్కువగా ఉండదు. వాళ్ళ చెస్ట్ ప్రకారం నడుము లూజ్ ప్రకారం అయితే ఈ చంక రౌండ్ అనేది పెట్టుకోవాలి. అదంతా ఒక వీడియోలో చెప్తానండి నేను. ఇప్పటికైతే ఈ బ్లౌజ్కి అయితే నేను 6 ఇంచుల చంక హైట్ అనేది పెట్టుకున్నాను. బ్లౌజ్ కప్పు పెంచాము, హైట్ పెరిగింది కదా అని నేను చంక హైట్ అయితే పెంచలేదండి. అదే 6 ఇంచుల కొలతను నేను పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక లైన్ చేసుకొని మధ్యలో ఈ స్క్వేర్ షేప్ ఉన్న దాంట్లో 1.5 ఇంచు మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే హార్మోన్ రౌండ్ తిరగడం కొరకు అలా మార్కు చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకు చెస్ట్ కొలత తెలవాలి కదా ఇప్పుడు మార్క్ రౌండ్ తిరగడానికి. అందుకొరకని నేను నడుము ఇక్కడ నాకు పాదొక్క 8 ఇంచులు వచ్చిందండి. ఈ పాదొక్క 8 ఇంచులు ఈ చంక రౌండ్లో అనేది రావాలి. అంతేకాకుండా ఇక్కడ పాదొక్క 8 ఇంచులు వచ్చింది కదా, అంటే మనకు చెస్ట్ కొలత నేను 1 ఇంచు ఎక్కువగా పెట్టుకున్నాను. అంటే పావుదొక్క 9 ఇంచుల కొలతను అనేది చెస్ట్ కాడ పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు పెట్టుకున్నాను. ఖర్చు కొరకు 2 ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఖర్చుకుని మనం కింద నడుము దగ్గర వేసుకున్న ఖర్చు భాగానికి ఒక లైన్ అనేది ఇలా గీసుకోండి. ఇప్పుడు ఈ చంక రౌండ్గా తిరగడం కొరకు ఇలా ఫస్ట్ అయితే డాట్ డాట్లుగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ చిన్న చిన్న చుక్కలుగా మాదిరిగా పెట్టుకొని, కొత్తగా నేర్చుకున్న వారైతే ఇలా చిన్న చిన్న చుక్కలు పెట్టుకొని ఆ చుక్కల మించెళ్ళే ఇలా లైన్ అనేది వేసుకుంటూ రండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎంత కరువు స్కేల్ లేకున్నా కానీ రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఫస్ట్ చెప్పిన విధంగా పైన ఖర్చుతో సహా టేప్ పట్టండి ఫ్రెండ్స్. పెట్టిన వాళ్ళే మధ్యలో సెంటర్లో నాకు కరెక్ట్గా మనం ఎక్కడైతే 1.5 ఇంచు కొలత తీసుకున్నామో అక్కడ కరెక్ట్గా నాకు 5.5 ఇంచులు వచ్చిందండి. అంటే షోల్డర్ కొలత అనేది 5.5 ఇంచులు వచ్చింది. ఇదే మెయిన్ పాయింట్ ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ ఈ చంక షోల్డర్ కొలత అనేది ఈ చంక రౌండ్లో రావాలండి. అలా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ టిప్ మాత్రం ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు చెప్పలేదండి. ఇది నా ఓన్ టిప్. నేను చాలా బ్లౌజులు కట్ చేసినప్పుడు అయితే చూస్తున్నాను. ప్రతి ఒక్క బ్లౌజుకు మనం షోల్డర్ ఎంత తీసుకుంటామో మధ్యలో మార్క్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మనం నడుముకు పావుదొక్క 8 ఇంచులు వచ్చింది కదా, అదే కరెక్ట్గా నాకు పావుదొక్క 8 ఇంచులు వచ్చిందండి. అంటే మనం బ్లౌజుకు ఎంత ఉంటుందో హార్మోల్ కొలత అంత అక్కడ రావాలి. అంతేకాకుండా మధ్యలో చంక రౌండ్ తిరిగే కాడ 1.5 ఇంచు 1 ఇంచు కొలత పెట్టే కాడ మాత్రము షోల్డర్ కొలత అనేది రావాలండి. ఇలా వస్తే మాత్రము బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. ఒక్కసారి మీరు కట్ చేసేటప్పుడు చూడండి, ఒకవేళ రాకపోతే చంక హైట్ అనేది కొంచెం ఒక 2-3 గీతలు పైకి 2-3 గీతలు కిందికి పెట్టుకోవాలండి. అలా వస్తే మాత్రం కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుందండి. నేను ప్రతి ఒక్క బ్లౌజ్ ఈ విధంగా కట్ చేస్తాను. నాకైతే చంక రౌండ్ మధ్యలో మాత్రం షోల్డర్ కొలత ప్రతి బ్లౌజ్కి వస్తుందండి. ఇప్పుడు ఒకసారి ఇంకొక వీడియోలో చూపెడతానండి. నేను ఒక 2-3 బ్లౌజులు కట్ చేసి నాకు ఏ విధంగా చంక రౌండ్ కొలత అనేది ఈ మధ్య 1.5 ఇంచు కొలత దగ్గర వస్తుందో ఒక వీడియోలో ఒక 2-3 బ్లౌజులు అనేటివి కట్ చేసి, అంటే 2-3 సైజులు బ్లౌజులు అనేది కట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఇప్పటికైతే అర్థమైందా ఫ్రెండ్స్? ఎప్పుడు కానీ చంక రౌండ్లో షోల్డర్ కొలత అనేది కరెక్ట్గా రావాలి. అలా వస్తే మాత్రం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న ప్రకారము మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ రండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళే. ఇప్పుడు నడుము పట్టీల కొరకు కొలత అనేది కావాలి కదా, అందుకొరకు ఏం చేయాలంటే మనకి ఎక్కడైతే ఫిట్టింగ్ కుట్టు కొరకు మార్క్ చేసుకున్నామో చంక రౌండ్ కాడ ఎక్కడ చెస్ట్ కొలత ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని అక్కడికైతే ఇక్కడ చూస్తున్నారా, కరెక్ట్ మన చెస్ట్ కొలత ఏ బ్లౌజ్కైనా కూడా షోల్డర్లో ఆఫ్ చేయొద్దండి. ఎప్పుడు కానీ షోల్డర్లో ఆఫ్ చేయొద్దు. మన చెస్ట్ కొలత ఎక్కడికి వచ్చిందో అక్కడికి కరెక్ట్గా బ్లౌజ్ను అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలండి. కొందరు ఏం చేస్తారంటే షోల్డర్ మధ్యలోకి కరెక్ట్గా పెట్టుకొని ఈ నడుం పట్టీలు అనేది వేస్తారు. అలా అంటప్పుడు కొందరికి పెద్ద సైజులు ఉంటాయి, వాళ్ళకు వెడల్పు ఉంటుంది, నెక్ అనేది వెడల్పు ఉంటుంది. ఇలా షోల్డర్లో ఆఫ్ వేసి నడుం పట్టీలు వేయడం వల్ల వాళ్ళకు ఇట్లా దగ్గరగా అవుతుందండి.
ఇలా ఒకవేళ ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు ఎక్కడైతే చెస్ట్ కొలతకు మార్కు చేసుకున్నారో అక్కడికి ఇలా నేను చూపెట్టిన విధంగా నడుం పట్టీ కొరకు మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి, పైకి లేవకుండా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు కొలతతో నడుం పట్టీలకైతే ఇలా మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫిట్టింగ్ కుట్టుకాడ చిన్న డాట్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.